Hello అండి, నమస్తే. Welcome to Sasi Recipes. పచ్చి మామిడికాయల సీజన్లో ఒక్కసారైనా ఇలా పులిహోర చేసుకొని తినాల్సిందే. పచ్చి మామిడికాయ పులిహోర చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు పులిహోరను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఒకసారి చూద్దాం. మామిడికాయలకి పైన ఉన్న తొక్కను తీసేసి గ్రేటర్లో ఉన్న సన్న హోల్స్ నుంచి తురిమి పక్కన పెట్టుకోండి. నేను ఇక్కడ రెండు మామిడికాయలను తురుముకున్నాను. రెండు మామిడికాయల తురుము రెండు గ్లాసుల అన్నంకి సరిపోతుంది. అలాగే ఒక ఉల్లిపాయని, నాలుగు పచ్చిమిరపకాయలు, రెండు ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకొని ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, అలాగే ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలతో సహా అన్నీ వేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక గుప్పెడన్ని వేరుశనగ గింజలు కూడా వేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. మనం వేసిన పల్లీలు మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోండి. అన్నం ఉడికించేటప్పుడు అన్నంలో కూడా ఉప్పు వేసుకుంటాం కాబట్టి చూసి వేసుకోండి. అలాగే ఒక ఎనిమిది వరకు వెల్లుల్లిపాయలని దంచి వేసుకుంటున్నాను. ఇవి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ మెంతి పొడిని కూడా వేసుకొని మరొకసారి బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోకే మనం ముందుగా తురిమి పెట్టుకున్న మామిడికాయ తురుమును కూడా వేసుకొని మరొకసారి అన్నీ బాగా మిక్స్ చేసుకోండి. మామిడికాయలో ఉన్న పచ్చి వాసన పోయేంత వరకు ఆరు నుంచి ఏడు నిమిషాల వరకు ఉడికించుకోవాలి. ఇంట్లో పచ్చి మామిడికాయలు ఎక్కువగా ఉన్నప్పుడు ఇలా గ్రేవీని ప్రిపేర్ చేసుకొని ఒక బాక్స్లో వేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మార్నింగ్ టైం పిల్లలకి బ్రేక్ఫాస్ట్ చేయాలంటే తొందరగా అన్నం మాత్రం ప్రిపేర్ చేసుకొని ఈ పచ్చడిని కలుపుకొని టిఫిన్ బాక్స్లో పులిహోరను పంపించవచ్చు. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి ఉడికించిన తర్వాత మన పులిహోర పేస్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి ముందుగా వండిన అన్నంని వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఇక్కడ నేను ఒకటిన్నర గ్లాస్ బియ్యంతో వండిన అన్నంని వేసి బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఇంట్లో పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ ఇష్టంగా తింటారు మామిడికాయ పులిహోర చేస్తే. అన్నము పులిహోర మొత్తం బాగా ఒకసారి మిక్స్ చేసుకోండి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత సాల్ట్ ఒకసారి చెక్ చేసు సరిపోలేదు అంటే మరి కొంచెం సాల్ట్ కూడా వేసుకొని అలాగే కొంచెం కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకోండి. ఇలా చేసుకున్న పులిహోర మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా సరే ఈవినింగ్ డిన్నర్లో అయినా సింపుల్గా ఫాస్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.